ఇప్పుడు నేను చెప్పబోయే ప్రాథమిక సూత్రాలు పాటిస్తే మీ వ్యవసాయంలో ఆదాయం 3 రెట్లు పెరుగుతుంది. ఈ 3 సింపుల్ నియమాలు మీ వ్యవసాయాన్ని 3 రెట్లు లాభాల వైపుకు తీసుకుపోగలవు. పాయింట్ నెంబర్ 1, అధిక లాభాలు సృష్టించగల, అధిక సంపదను సృష్టించగల పైరుని ఎన్నుకోవడం, క్రాప్ని ఎన్నుకోవడం, వెరైటీని ఎన్నుకోవడం. పాయింట్ నెంబర్ 2, సరైన బ్రాండింగ్, సరైన మార్కెటింగ్ వ్యూహాలతో మన సేల్స్ని ఇంక్రీజ్ చేసుకోవడం. Point number 3, value additions, processing ద్వారా మన ఆదాయాన్ని 3 రెట్లు పెంచుకునే సౌలభ్యం మనకుంది. ఈ మార్పుల్ని చాలామంది రైతులు వినూత్నంగా ప్రయత్నించి లక్షల్లో సంపాదిస్తున్నారు. మీరు కూడా 3 రెట్లు ఆదాయం పెంచుకోవాలి అనే ఉద్దేశంతో ఉంటే వెబినార్ రిజిస్టర్ అవ్వండి. వెబినార్లో కూలంకుషంగా ఈ విషయాలన్నీ మనం డిస్కస్ చేసుకుందాం. జై హింద్.